టాప్ లేదు ఇప్పుడు.
వీడియోని చూడగానే అయ్యో అనుకున్నారు కదా. ఇలా ఫ్లాష్ బ్యాక్ లోకి వస్తే ఎంత సంబరంగా బయలుదేరిందో. తనకి రింగులంటే చాలా ఇష్టం. రింగులు కుట్టిస్తానని కూడా చెప్పాను, కానీ పెయిన్ వస్తుందని ఆ చిన్న పాపకి ఏం తెలుస్తుంది. చాలా ఎక్సైటింగ్ తో అయితే బయలుదేరింది. ఒకసారి మీరే చూడండి తన ఎక్సైట్మెంట్ ని.
చెప్పులు దులుపుకుంటున్నది.
ఇంకా పాపని ఒడిలో కూర్చుని పెట్టుకునే వాళ్ళ మావయ్య కూడా వచ్చేసాడు. పిల్లలకి ముద్దు ఎక్కువ, నాన్నల తర్వాత మావయ్యల దగ్గరే చెల్లుతుంది అంటారు. చాలా ఈజీగా చాలా బాగా అట్రాక్ట్ అయిపోతారు వాళ్ళకి, ఏదో మ్యాజిక్ ఉన్నట్లే. ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరూ తను ఇంకా ఎంత ఏడుస్తుంది అని చెప్పి ఆ విధంగానే చూస్తున్నారు, కానీ తను మాత్రం ఎక్సైట్మెంట్ అస్సలు తగ్గలేదు. ఆడుతుంది, పాడుతుంది, పరుగెడుతుంది, ఏదంటే అది చేస్తుంది. ఎందుకంటే తనకి కొత్తగా రింగులు వస్తాయని చెప్పి ఆనందంతో. మా నేహ డ్రెస్ ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే కరెక్ట్ స్పాట్ కి తనకి రింగులు ఎక్కడ బాగుంటాయి అని చెప్పేసి అలాగ పెన్ తో డాట్ పెడుతున్నాను అనమాట. తను చాలా చిన్న చెవులు, చిన్న స్పేస్ కూడా చాలా తక్కువగా ఉందని కొంచెం కొంచెం హైట్ లో పెట్టాను అనమాట ఆ డాట్ అనేది. మాము ఒళ్ళోనైతే చక్కగా కూర్చోపోయింది. వాళ్ళ మాము సేఫ్ జోన్ కి లాలీపాప్స్ అవి కూడా తెచ్చి పెట్టాడు. రింగులు చూపించి కావాలంటే ఆ అనేసి అంటుంది అనమాట మా నేహ. చెవి కూడా ఇచ్చేసింది చూసారా చక్కగాను. ఇంకా ఏడుపు మామూలుగా ఏడలేదు పాపం.
టాప్ లేదు ఇప్పుడు. ఇదే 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 తీస్తా తీస్తా తీస్తా. ఇదే. పట్టుకో.
మా నేహాకేమో కానీ మా హయాన్ గాడికి చెవులు కుట్టిస్తే మాత్రం చాలా బాగుంటది, ఆడపిల్లలాగా అమరిపోతాడు అనమాట. యాక్చువల్లీ నేహాకైతే స్టడ్సే పెట్టించాను. వివికి కొంచెం రింగ్స్ టైప్ లో రౌండ్ రౌండ్ వచ్చేవి, అవి దేనికైనా ఇరికిపోయేవి. పాపం తను కుట్టించేటప్పుడు చాలా బాధపడింది. ఈ నేహ అయితే వాళ్ళ దొడ్డ గిఫ్ట్ ఇచ్చారనమాట తన బర్త్డేకి, అవి అయితే కుట్టించాను. అసలు ఇంతలా ఏడుస్తున్నదా, ఇప్పుడు చూడండి ఆపేస్తుంది.
ఇదిగో ఫ్రూట్ తాగుతుంది నేహ, బాగా తాగి పండు.
చూసారా ఎంత వేరంగా ఆపేసిందో? అంటే పిల్లలకి పెయిన్ కన్నా ఈ ఫ్రూటీని ఇచ్చే ఆనందం వేరేగా ఉంటది. అందుకే దానికి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఎక్కువగా ఇవ్వకూడదు, కానీ ఇలాంటి టైంలో కొంచెం తప్పదు. ఇంకా పలదానంలో కూడా పెట్టాల్సి ఉన్నది ఫ్రూటీస్. అందుకని అలా మాకు కూడా హెల్ప్ అయింది పాపని ఏడుపు నుంచి ఆపడానికి. ఇంకా చెవులు కుట్టిన జగమంకులకైతే ఇలాగ బత్తెం గట్ట ఇవ్వాలన్నమాట. పలదానము బత్తెము అలా ఇవ్వాలి. ఇంకా మా తమ్ముడు కుట్టించాడు కాబట్టి మా తమ్ముడికి కూడాను వాళ్ళ దంపతులకి పలదానం ఇచ్చుకున్నాను.
ఇంకా
మా తమ్ముడికి డ్రెస్ కూడా తీయాలట, అది ఇంక వాడికి తెలియదు. ఈ వీడియో చూడగానే ఖచ్చితంగా నాకు ఫోన్ కొడతాడు ఈ డ్రెస్ తీయమని.
అట్ లాస్ట్ మా నేహ రింగులు
ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.